హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూరి పెళ్లి కూతురులాగా రెడీ అయిపోయి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే శివ మాత్రం ఎంతో బాధపడుతూ కూర్చొని ఉంటాడు. ఇక బిందు కూడా ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని మత్తు పదార్థాల బాక్స్ని ఓపెన్ చేసి ఒక మత్తు పదార్థాల కవర్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇది డ్రగ్స్ పిన్ని, వీటితో కనుక అరెస్ట్ అయితే కనుక తక్కువలో తక్కువ ఏడేళ్ళు జైలు శిక్ష పడుతుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటే కనుక ఇక గోరింటాకు పిన్ని షాకింగ్గా వింటూ ఉంటుంది. ఇక భూమి వచ్చి నిశ్చయతాంబూలాలు అందుకోమని బ్రతిమలాడడంతో ఇక అపూర్వ ఒప్పుకొని ఉంటుంది. దాంతో ఇక అపూర్వ ఆ మత్తు పదార్థాలని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని శరత్చంద్రతో పాటు కారులో బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక చెర్రీ నక్షత్ర ఇద్దరూ కూడా బైక్లో వస్తూ ఉంటారు. తర్వాత ఏమో ఇక గగన్ కూడా రెడీ అయిపోయి ఇంటికి వచ్చిన భూమి వైపు చూస్తూ ఏమైంది అని చెప్పేసి భూమి కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ అడుగుతూ ఉంటాడు. నిశ్చయతాంబూలాలు అందుకోవడానికి మా నాన్న ఒప్పుకున్నాడు బావా అంటూ ఇక భూమి ఎంతో సంతోషంగా గగన్ గుండెలపైన షర్టు మీద అలా ముద్దు పెడుతూ చెప్తుంది. అదేంటి బావా, ముద్దు పెట్టేంత వరకు అలానే ఉండొచ్చు కదా, చూడు షర్టు ఎలా పాడైపోయిందా అని చెప్పేసి ఇక గగను షర్టు పైన ఉన్న తన లిప్స్టిక్ ముద్రల్ని ఉండు బావా నేను కాస్త చెరుపుతాను, షర్టు పాడైపోతుంది అని చెప్పేసి ఇక భూమి అలా అవి చెరపడానికి చేయి వేస్తూ ఉంటే కన్నా ఆహా ఈరోజు మొత్తం నేను ఇదే షర్టుతో తిరుగుతాను అని చెప్పేసి గగను ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటే ఇక భూమి షాకింగ్గా వింటూ సంతోషపడిపోతూ మళ్ళీ కోటుని వేస్తూ ఉంటుంది. ఇక భూమి అలా కోటు తొడుగుతూ ఉంటే కన్నా ఇక గగను వేయించుకుంటూ ఉండటంతో భూమి ఇంకా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక అపూర్వ మత్తు పదార్థాలుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని అలా గగన్ వాళ్ళ ఇంటి లోపలికి వస్తూ ఉంటే ఇక వెనకాలే శరత్చంద్ర కూడా లోపలికి వస్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.